అనకాపల్లిలో జరిగిన హిజ్రా కేసులో అసలు హంతకులు దొరికారు కానీ హత్యకు గురైన హిజ్రా జీవితం కష్టాలమయం చివరకు ఇలా నీచుడి చేతిలో హత్యకు గురై లోకంలోనే లేకుండా పోయింది జాతీయ రహదారిపై కసెంకోట మండలం బయ్యవరం దగ్గర మార్చి పంతొమ్మిదిన కలవట్టు కింద అనుమానాస్పద మూట కనిపించింది స్థానికులు దాని దగ్గరికి వెళ్లి చూశారు దుప్పటి తీసి చూడగా అందులో మనిషి శరీర భాగాలు కనిపించాయి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు అయితే ఆ మూటలో నడుం కింది భాగం మొక్కలు చేసి ఉన్నాయి చేతులు కూడా ఉన్నాయి పోలీసులు శరీర భాగాలపై ఉన్న గుర్తులను గమనించారు కుడి చేతిపై టాటూ ఉంది అలాగే బంగారు రంగులో ఉన్న గాజులు కూడా ఉన్నాయి కుడి కాలిపై పెద్ద పుట్టుమచ్చ ఉంది దీంతో ఆ వివరాల ఆధారంగా మృతదేహం ఎవరిదో చెప్పాలని పోలీసులు మీడియా ద్వారా కోరారు సోషల్ మీడియాలోనూ విస్తృతంగా ప్రచారం చేశారు మరోవైపు మిస్సింగ్ కేసులను కూడా పరిశీలించారు పోలీసులు ఈ విషయం తెలియగానే ఈ లోపు కొంతమంది హిజ్రాలు పోలీస్ స్టేషన్కు చేరుకొని తమ తోటి హిజ్రా దీపు అని చెప్పారు ఆమె ఫోటోను కూడా చూపించారు ఇక పోలీసులు ఆదిశగా విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి అనకాపల్లి గౌరపాలెంలోని మోత్రాజ నాయకుల వీధికి చెందిన దిలీప్ కుమార్ మొదట మగ వ్యక్తి కానీ అతని ఆలోచనలు వేరు దీంతో కుటుంబంతో సమాజంతో కలవలేక చాలా కష్టాలు పడ్డాడు దిలీప్ తన బాధను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి ఇక చివరకు తనకు తెలిసిన వారి ద్వారా ఆపరేషన్ చేయించుకుని హిజ్రాగా మారాడు తన పేరును దీపుగా మార్చుకున్నాడు అలా తనకు నచ్చినట్లుగా బ్రతకడం మొదలు పెట్టాడు దీపు అయితే కాకినాడకు చెందిన బన్నీ అనే వ్యక్తితో దీపుకు ఓ చోట పరిచయం పడింది కాస్త స్నేహంగా మారింది చివరకు ఇద్దరు సహజీవనం చేయడం మొదలు పెట్టారు ఉండేవారు ఈ బన్నీ డెలివరీ బాయ్ గా పనిచేస్తూ దీపుతో కలిసి ఉంటున్నాడు అయితే ఈ బన్నీకి గంజాయి అలవాటు ఉంది విపరీతంగా గంజాయి తీసుకుంటాడు ఆ క్రమంలోనే మరో హిజ్రాతో పరిచయం ఏర్పడింది ఇటు దీపుతో సన్నిహితంగా ఉంటూనే మరో హిజ్రాతో ఎంజాయ్ చేసేవాడు కొద్ది రోజుల తర్వాత ఈ విషయం దీపుకు తెలిసింది బన్నీని గట్టిగా నిలదీసింది మరో హిజ్రాతో కలిసి తిరిగితే తాను ఒప్పుకోనని గొడవ పెట్టుకుంది ఈ విషయంపై సొదర హిజ్రాతో కూడా గొడవ జరిగింది అయితే బన్నీకి మాత్రం దీపు కంటే మరో హిజ్రాతో గడపడమే ఇష్టం కానీ దీపు మాత్రం బన్నీనే కోరుకుంది ఈ విషయంలో చాలా రోజులుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి బన్నీ మరో హిజ్రాని కలవకుండా అడ్డుపడుతూ ఉంది దీపు దీంతో తమను కలుసుకోకుండా అడ్డుపడుతుందని ఏకంగా చంపేయాలనుకున్నాడు బన్నీ అందుకోసం తన స్నేహితురాలైన హిజ్రాకు కూడా విషయం చెప్పాడు దీపు లేకుంటే మనం హాయిగా ఉండొచ్చు చంపుదామనడంతో ఆ హిజ్రా కూడా సరేనంది ఆ తర్వాత బన్నీ మరో హిజ్రా కలిసి నమ్మించి ఇంట్లోకి వచ్చారు ఆ తర్వాత అక్కడ దారుణంగా గొంతు నిలిమి హత్య చేశారు అయితే దీపు ఒంటరిగా ఉంటుంది చంపినా కూడా ఎవరు అడిగేవారు ఉన్నారని భావించాడు బన్నీ దీంతో హత్య చేశారు ఆ తర్వాత శరీరాన్ని ముక్కలుగా కోసి వేరు చోట్ల పడేశారు అయితే అనకాపల్లి జాతీయ రహదారిపై తాళపాలెం మంతెన కింద గంజాయి మత్తులో విసిరేసి వెళ్లిపోయారు ఎవరో చూడరనేది బన్నీ మరో హిజ్రా ధీమా హత్య తర్వాత ఇద్దరు కలిసి ఎంజాయ్ చేశారు అయితే మృతదేహం తాలూకు శరీర భాగాలు దొరకడంతో దీపు హత్య బయటకు వచ్చింది వెంటనే నిందితుడు బన్నీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు హత్యకు సహకరించిన హెజరా కోసం పోలీసులు గాలిస్తున్నారు మరోవైపు తమకు రక్షణ కల్పించాలని నిందితుడికి ఉరి శిక్ష పడేలా చూడాలని హిజ్రాలు డిఎస్పీ కార్యాలయం దగ్గర ఆందోళన చేశారు వారికి సర్ది చెప్పిన పోలీసులు హంతకులకు కఠిన శిక్ష పడేలా చూస్తామని హామీ ఇచ్చారు అలా దిలీప్ కుమార్ గా పుట్టి దీపుగా మారి చివరకు నమ్మిన వాడి చేతిలో హత్యకు గురయ్యారు ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది తోటి హెజ్రాలు ఈ ఘటనపై రగిలిపోతున్నారు దీపుని తమకు అప్పగించాలని కోరుతున్నారు కానీ పోలీసులు వారికి రక్షణ కల్పించారు మరి వీరిద్దరిని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వన్ బై వన్ అతనే వెళ్ళరు ఎందుకంటే అది త్రీ ప్యాకెట్స్ పెద్ద ప్యాకెట్స్ సేమ్ టైం కి చేయలేకపోతారు కదా సో దగ్గర దగ్గర కాబట్టి నాగులపల్లి నుంచి నేషనల్ హైవే పక్కనే కాబట్టి ఫస్ట్ ఫస్ట్ పార్ట్ ఆఫ్ ద బాడీ అది బైక్ మీద తీసుకుని వెళ్ళడం సెకండ్ పార్ట్ ఆఫ్ ద బాడీ మళ్ళీ అది హౌస్ దగ్గర తీసుకుని అక్కడ వెళ్ళడం ఆ విధంగా చేయడం జరిగింది డ్రగ్స్ వాడలేదు కానీ మనం టు హైడ్ హెస్ క్రైమ్ బేసిక్ అది బాడీ మన ఈజీగానే దొరుకుతుంది అతను ఏం ఆలోచించారు కట్ చేసేసి అక్కడక్కడ పంపిస్త వీ విల్ నాట్ బి ఏబుల్ టు అదే అతనికి ఉద్దేశం అతనే పారిపోడానికి కూడా ట్రై చేశారు మనం ఇన్ఫర్మేషన్ వచ్చింది కాకినాడ వైపు ఈస్ట్ గోదావరి వైపు పారిపోతున్నారు అతనే ట్రై చేశారు టీమ్స్ అన్ని లొకేషన్స్ లో కాబట్టి మనం ఈజీగానే అతనికి పట్టుకోలేకపోయాను పట్టుకున్నాము బట్ సోల్ రీజన్ ఇస్ టు హైడ్ హైడ్ గెటింగ్ కాట్ బై ద పోలీస్ డిపార్ట్మెంట్ సెక్షన్ త్రీ నాట్ టూ ఆఫ్ ఓల్డ్ ఐపీసీ మన ప్రెసెంట్ బిఎన్ఎస్ ప్రకారం అండ్ అండ్ సెకండ్ సెకండ్ టూ టూ జీరో జీరో వన్ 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 ఎవిడెన్స్ అన్ని యాక్ట్ యాక్ట్ త్రీ థర్టీ ఎయిట్ ఇది మీడియా నోట్లోనే ఉంది ఆ బాడీ మీద మనకి టోరింగ్స్ కొద్దిగా దొరికింది హ్యాండ్స్ దగ్గర బ్యాంగిల్స్ కూడా గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ దొరికింది సో అది మనం అన్ని మీడియా ఛానల్స్ కి సర్క్యులేట్ చేసినప్పుడు ఒక సోర్స్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రమ్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఉంది సో వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు ప్లస్ సమ్ నెయిల్ పాలిష్ వాస్ దేర్ ఆన్ ద టో టోరింగ్స్ వల్ల మనం ఐడెంటిఫై చేయగలము టాటీ ఇప్పుడు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం బట్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం బన్నీ ఉంది సేమ్ పేరు అక్యూస్ పేరు ఉంది ఎనీ సచ్ మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఓపెన్ ఉంది కాబట్టి ఫర్దర్ ఫ్యాక్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నాం అండ్ ఐ వుడ్ ఇన్వైట్ ద పబ్లిక్ ఆల్సో ఇన్ మీడియా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఈ కేసు సంబంధించి ఉంటే చిన్నది పెద్దది అది కూడా మనం లీడ్ కింద తీసుకుని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు బట్ సీఎం సార్ ఆనరబుల్ సీఎం సార్ హోమ్ మినిస్టర్ మేడం అందరూ ఇది సెన్సేషనల్ కేసు అన్ఫార్చునేట్ కేసు కాబట్టి మనతో అడిగారు వాట్ ఈస్ ద స్టేటస్ ఆఫ్ ద కేసు బ్రీఫ్ చేయడం జరిగింది అండ్ గవర్నమెంట్ ఆల్సో ఆఫ్ ఆల్ హెల్ప్ టు పోలీస్ మేనర్ లో అతని బాడీ కూడా బాత్రూమ్ కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు ఇట్ ఇస్ వెరీ వెరీ అన్ఫార్చునేట్ అండ్ వెరీ గ్రూసమ్ దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు అండ్ దెన్ హీ హాండెడ్ ఫ్రమ్ ద ప్లేస్ ఈ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన తర్వాత వెంటనే టోటల్ ఎయిట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది టూ టీమ్స్ అక్యూస్ మీద పట్టుకోవడానికి మనం పెట్టడం జరిగింది ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్ ఇంకా ఒక టీమ్ టవర్ డంప్ డేటా అనాలిసిస్ సిడిఆర్ అనాలిసిస్ ఇన్ టోటల్ ఎయిట్ టీమ్స్ ఆల్మోస్ట్ మొత్తం అనకాపల్లి జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది అండ్ విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది సో ఈ రోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్ కు పంపిస్తున్నాము అండ్ వీ విల్ ఎన్ష్యూర్ దట్ హీ గెట్స్ ద స్ట్రిక్టెస్ట్ ఆఫ్ పనిష్మెంట్ అండ్ ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది విదిన్ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం మనం చార్జ్షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు ప్రయత్నిస్తాము సో దాట్ జస్టిస్ ఇస్ గివెన్ యా సూన్ ఇందులో ఐ వుడ్ అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్డిపి అనుకపల్లి శ్రావణి గారు సిఐ కసింకోట Swami Naidu and all the other police officers, 24 hours Lopla. The uh, accused the RS properties could have recovered At the same time, uh, my condolence to the family of the deceased uh, Deepu, as well as my condolence to the transgender community. We assure them of all the help from police side and we assured them that justice will be given in a short period of time. Sir. Thank you. అందరికీ నమస్కారం నేను ఎస్పీ అనకాపల్లి ఈరోజు మనం ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది దాని మీద అప్డేట్ చేయడానికి పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈ రోజు ఇక్కడ పిలవడం జరిగింది దేర్ హాస్ బీన్ సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్ ఇన్ ద ఇన్వెస్టిగేషన్ అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది మీ అందరికీ తెలుసు ఆన్ ఎయిటీన్త్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అండర్ బ్రిడ్జ్ బయావరం విలేజ్ కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్ లోనే లోవర్ పార్ట్ ఆఫ్ ద ఫీమేల్ బాడీ అలాంగ్ విత్ రైట్ హ్యాండ్ అది డిస్మెంబర్డ్ బాడీ పార్ట్స్ మనకి ఒక బ్లాంకెట్ లో ర్యాప్ చేసి దొరికింది ఇమీడియట్లీ సిఐ కసింకోట ఎస్జీపీఓ అనకాపల్లి అదర్ సీనియర్ ఆఫీసర్స్ వెంటనే అది క్రైమ్ సీన్కి రీచ్ అయ్యారు అది ఎయిట్ థర్టీ మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది దాని తర్వాత అది ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీద మనం అన్ని గ్రూప్స్లోనే సర్కులేట్ చేసాము మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్కులేట్ చేసాము అండ్ విదిన్ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము ఇంకా రిమైనింగ్ పార్ట్స్ ఆఫ్ ద బాడీ కూడా మనం రికవర్ చేయగలము సో ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది ఫస్ట్ ఈ లోవర్ పార్ట్ ఆఫ్ ద బాడీ అండ్ రైట్ హ్యాండ్ ఈ బయవరం విలేజ్ కసింకోట మండల్లోనే దొరికింది సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్ పార్ట్ బాడీ దొరికింది లాస్ట్ నాగార్జున సిమెంట్స్ ఈ తలపాలెం జంక్షన్ కసింకోట మండల్ అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి టోర్సో పార్ట్ ఆఫ్ ద బాడీ మనకి థర్డ్ ప్యాకెట్ లోనే దొరికింది అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్ లో మనకి తెలిసింది దట్ ద డిసీజ్ అన్ఫార్చునేట్ డిసీజ్ పర్సన్ ఇస్ డీపు దిలీప్ కుమార్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఆమెతో పాటు మనకి ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది అతనే ఒక అబ్బాయి థర్టీ ఫైవ్ ఇయర్స్ అతని కూడా ఫోర్ ఇయర్స్ నుంచి డిసీజ్తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునుగపాక మండల్ వారు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు రీసెంట్గానే వాళ్ళ మధ్యలో చాలా గొడవ జరిగింది ఎస్పెషలీ విత్ రెస్పెక్ట్ టు సస్పెక్టింగ్ ఫెడిలిటీ సస్పెక్టింగ్ ఫెడిలిటీ ఆఫ్ ద డిసీజ్డ్ అండ్ సెకండ్ అక్యూజ్డ్ ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్ కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది దాని దానివల్ల ఈ అక్యూస్డ్ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు ప్రిపేర్ చేశారు అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్టు పెట్టేస్తారు అండ్ ఆన్ ద అన్ఫార్చునేట్ డే ఆఫ్ ఎయిటీన్త్ ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం ఈ వాళ్ళ మధ్యలో గడువ జరిగి అతనే ఒక ఆ తోనే ఈ నెక్ దగ్గర స్టాంగులేట్ చేశారు స్టాంగులేట్ చేసేసి ఆ డిసీజ్ ని చంపేశారు